Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో టీమిండియా సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి నమీబియాతోనైతే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఒక మార్పు అయితే చోటు చేసుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అయితే ఆ ప్లేయర్ని ఎవరు తీసేస్తున్నారు, ఎవరిని తీసుకోబోతున్నారు అనే విషయాల గురించి, అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి సంజు శాంసన్ ఆడుతున్నాడా లేదా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six మాత్రమైతే సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది. ఇప్పటికే టూ డేస్ అవుతుంది. టూ డేస్లో ఆల్మోస్ట్ ఫైవ్ మ్యాచెస్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అందులో టీమిండియా వచ్చేసరికి తొలి మ్యాచ్ యూఎస్ఏతోనైతే తలపడింది. ఆ మ్యాచ్లో టీమిండియా మాత్రమే ఇరవై తొమ్మిది పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించింది. ప్రజెంట్ గ్రూప్ ఏలో చూసుకుంటే టీమిండియా అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకుపోతుంది. రెండు పాయింట్లు వచ్చేసరికి net run rates plus one point four five అయితే ఉంది. సెకండ్ పొజిషన్లో అయితే పాకిస్తాన్ అయితే ఉంది. మిగతా మూడు మూడు జట్లు వచ్చేసరికి ఇంతవరకు అయితే ఒక మ్యాచ్ అయితే గెలవలేదు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా అయితే టాప్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది ప్రజెంట్ మాత్రమైతే. టీమిండియా తర్వాత వచ్చేసరికి ఫిబ్రవరి పన్నెండున నమీబియాతో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. రాత్రి ఏడు గంటలకైతే ఈ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. అయితే నమీబియాతో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో ఒక మార్పు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆ మార్పు ఏంటి అంటే తొలి మ్యాచ్కి జస్ప్రీత్ బుమ్రా వైరల్ ఫీవర్ కారణంగా అయితే దూరం అవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా ఫుల్ ఫిట్గా అయితే అవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో అయితే కోలుకున్నాడు. మ్యాచ్ టైంకి అయితే ఇంకా ఫిట్నెస్ కూడా సాధించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అందుకే జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. జస్ప్రీత్ బుమ్రా ప్లేయింగ్ లెవెన్కి వస్తే మహ్మద్ సిరాజ్ లేదా అర్షదీప్ సింగ్లో ఇద్దరిలో ఒకరినైతే బెంచ్కే పరిమితం చేయాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ సినారియో చూసుకుంటే మాత్రమైతే మహ్మద్ సిరాజ్ తొలి మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. మూడు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. ఒకవేళ అతను తుది జట్టులో ఉంచాలనుకుంటే లెఫ్ట్ హ్యాండ్ పేసర్ అయిన అర్షదీప్ సింగ్ని అయితే తీసేయాల్సి అయితే ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్నే పక్కన పెట్టే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అర్షదీప్ సింగ్ మాత్రం అయితే ప్లేయింగ్ గ్రౌండ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ఫామ్గా అయితే ఉండబోతున్నాడు. పేస్ బలంలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ అయితే ఇద్దరు బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది నమీబియాతో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి. అదేవిధంగా మరొకసారి సంజు శాంసన్కి అయితే భారీ షాక్ అయితే తగలనుంది. ఈ సెకండ్ మ్యాచ్లో కూడా సంజు శాంసన్ మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. తొలి మ్యాచ్లో ఇషాన్ కిషన్ అంతగా రాక ఆకట్టుకోకపోయినా సరే కానీ మన టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం మరో అవకాశం అయితే ఇవ్వనుంది. మ్యాచ్లో వీళ్ళిద్దరి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఇషాన్ కిషన్ రాణిస్తున్నాడా లేదా అనేది అయితే చూసి దాన్ని బట్టి సంజు శాంసన్ తీసుకోవాలా వద్దా అనేది అయితే ఆలోచన అయితే ఉంటుంది.
ఈ సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ అయితే బరిలో దిగుతారు ఓపెనింగ్ పొజిషన్లో. అభిషేక్ శర్మ మరొక ఓపెనర్ అయితే దిగే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో తొలి మ్యాచ్కి సెకండ్ మ్యాచ్కి ఒకే ఒక మార్పు అయితే చోటు చేసుకుంది. జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి వస్తాడు. మహ్మద్ సిరాజ్ మాత్రం అయితే తుది జట్టు నుంచి అయితే పక్కన పెట్టే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఈ ఒక్క మార్పు తప్ప మిగతా పొజిషన్ ఎటువంటి మార్పు లేకుండానే టీమిండియా అయితే బరిలో దిగుతుంది. ఓవరాల్గా నమీబియాతో జరగబోయే మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇదే ప్లేయింగ్ లెవెన్తో అయితే బరిలో దిగే అవకాశం అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉందని, ఇది ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగుతుందా లేదా అయితే చూడాలి. కాకపోతే ఈ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా మాత్రమే అయితే తొలి మ్యాచ్లో చేసిన తప్పిదాలు మళ్ళీ మళ్ళీ అయితే చేయకూడదు. ఎందుకంటే తొలి మ్యాచ్లో బ్యాటింగ్లో పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. టాప్ ఆర్డర్ బ్యాట్మెన్స్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ ఒక సూర్యకుమార్ యాదవ్, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ మాత్రం అయితే రాణించడం జరిగింది. మిగతా ప్లేయర్ దారుణాతి దారుణంగా అయితే విఫలం అవడం జరిగింది. నమీబియాతో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి చిన్న జట్టు అయినా కానీ పూర్తి స్థాయిలో అయితే రాణించాలి మన టీమిండియా బ్యాటర్స్ మాత్రమైతే. రాణించకపోతే మాత్రం అయితే మరో ప్రమాదం అయితే ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. బౌలింగ్లో స్ట్రాంగ్గా ఉన్నా కానీ బ్యాటింగ్లో మాత్రం అయితే ఇంకా స్ట్రాంగ్గా ఉంది. అయినా కూడా టీమిండియా అయితే తొలి మ్యాచ్లో కొన్ని మిస్టేక్స్ వల్ల అయితే త్వర త్వరగానే వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. సెకండ్ మ్యాచ్లో వచ్చేసరికి అసలు అటువంటి మిస్టేక్ చేయకుండా పూర్తి స్థాయిలో ప్లేయర్స్ అందరూ అయితే రాణించాలని అయితే చూద్దాం. అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా ఓపెనర్స్ అయిన ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మలు మాత్రం అయితే భారీ ఓపెనింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యా, శివం దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్ అయితే తప్పకుండా అంటే తప్పకుండా రాణించాలి. తొలి మ్యాచ్లో ఈ ముగ్గురు ప్లేయర్లు అయితే దారుణాతి దారుణంగా అయితే విఫలమవడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే అక్షర్ పటేల్ మాత్రం అయితే అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ రాణించడం జరిగింది తొలి మ్యాచ్లో. మరోసారి ఆకట్టుకుంటే అయితే తిరుగుండదు. ఓవరాల్గా మన బ్యాటింగ్ డెప్త్ చూసుకుంటే ఎనిమిదో పొజిషన్ దాకా ఉంది. అదేవిధంగా ప్రజెంట్ ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. ఒక మ్యాచ్లో రాణించకపోయినంత మాత్రం వాళ్ళ ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ తక్కువ చేసినట్లు కాదు. కాకపోతే ఆ దాన్ని కూడా అధిగమించి పూర్తి స్థాయిలో అయితే రాణిస్తే టీమిండియాకి అయితే తిరుగుండదని అయితే మరియు నమీబియాతో జరగబోయే మ్యాచ్లో బ్యాటర్స్ ఎలా రాణిస్తారని అయితే చూడాలి. అదేవిధంగా బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే టీమిండియా బౌలింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే కనిపించింది. తొలి మ్యాచ్లో టీమిండియా గెలిచిందంటే బౌలింగ్ వల్ల అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సూర్యకుమార్ ఇన్నింగ్స్ వల్ల కూడానే. మన బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా కూడా తోడవడంతో అయితే బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే అవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక పేసర్ వచ్చేసరికి అర్షదీప్ సింగ్ ఉండడంతో అయితే పేస్ బౌలింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. వీళ్ళకి తోడుగా పేస్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాతో పాటు శివం దుబే కూడా బౌలింగ్లో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా పేస్ డిపార్ట్మెంట్ మాత్రం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రజెంట్ ఈ నలుగురు ప్లేయర్లు కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే బౌలింగ్ చేస్తున్నారు. స్పిన్ విభాగంలో చూసుకుంటే స్పెషలిస్ట్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తితో పాటు అక్షర్ పటేల్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. స్పిన్ విభాగంలో కూడా వీళ్ళు కీ రోల్ అయితే పోషిస్తున్నారు. తొలి మ్యాచ్లో కూడా వీళ్ళిద్దరు అయితే కీ రోల్ పోషించడం జరిగింది. అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీయడం జరిగింది. వరుణ్ చక్రవర్తి వచ్చేసరికి ఒక వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే స్పిన్నర్లు మాత్రమైతే తొలి మ్యాచ్లో కీ రోల్ అయితే పోషించడం జరిగింది. నమీబియాతో జరగబోయే మ్యాచ్లో సేమ్ అదే రోల్ పోషిస్తే మాత్రం అయితే టీమిండియాకి అయితే తిరుగుండదు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియాకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. అటు బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ నెక్స్ట్ లెవెల్ అయితే కనిపించడం జరుగుతుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి లోపాలు అయితే ప్రజెంట్ అయితే కనిపించడం లేదు. మరి చూద్దాం, నమీబియాతో జరగబోయే మ్యాచ్లో టీమిండియా యొక్క ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. అరుణ్ జైట్లీ పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్ ఫ్రెండ్లీ అయితే ఉండబోతుంది. ఫ్లాట్ పిచ్ కాబట్టి అయితే హై స్కోర్ నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే పిచ్ పైన వచ్చేసరికి వార్మప్ మ్యాచ్లో వన్ నైంటీ సెవెన్ స్కోర్ అయితే నమోదవడం జరిగింది ఆ మ్యాచ్లో వచ్చేసరికి. దీన్ని బట్టి చూస్తే ఎంత హై స్కోరింగ్ మ్యాచ్ జరగబోతుంది అయితే చూస్తుంది. అయితే పిచ్ వచ్చేసరికి ఇనిషియల్గా పేస్ బౌలింగ్ అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. పోన్ పోన్ అయితే స్పిన్నర్లకు అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది అయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. గత రికార్డులు కూడా సేమ్ ఇదే విధంగా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా నైట్ టైంలో బ్యాటింగ్ చేయడం చాలా ఈజీగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే డ్యూ పడే అవకాశం అయితే ఎక్కువ ఉన్నట్లయితే వెదర్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఒకవేళ డ్యూ పడకపోతే మాత్రం అయితే తొలుత బ్యాటింగ్ చేసిన టీం అయితే విజయం సాధించే అవకాశం ఉంది. డ్యూ పడితే మాత్రం అయితే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీం అయితే గెలిచే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే పిచ్చి మాత్రం అయితే బ్యాటింగ్తో పాటు స్పిన్నర్లకు అయితే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి ఇసంటి పిచ్ పైన టీమిండియా యొక్క ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే చూడాలి. ముంబై పిచ్ కూడా సేమ్ ఇదే విధంగా అయితే ఉండడం జరిగింది. కొంచెం స్పిన్నర్కి అయితే అనుకూలంగా ఉంటుంది. అది అయితే బౌలింగ్ అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది ఇది వచ్చేసరికి కొంచెం బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మరి దీనిపైన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మరోసారి నమీబియా పైన గెలిచి సూపర్ ఎయిట్కు టీమిండియా అర్హత సాధిస్తుందా లేదా అని అయితే చూడాలి. మ్యాచ్లో గెలిస్తే మాత్రం అయితే టీమిండియా సూపర్ ఎయిట్కి అయితే పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలియగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.